ఓటీపీ వచ్చింది పొద్దున కోడ్.
ఓటీపీయా? యాక్చువల్లీ హైదరాబాద్ నుంచి బుక్ చేశారు ఇది. ఓటీపీ చెప్పాలా?
కోడ్ వచ్చింది.
అవునా, thanks అన్నా. జాగ్రత్త. ఈ రోజు నుంచి మనం టైం మారుద్దాం రా. ఇదిగోండి మిల్క్ చేత బ్యాటరీ కూడా తెప్పిస్తున్నా. మనం టైం మారాలి. ఏరా ఖచ్చితంగా మారుద్ది టైం. లైట్ వేసుకెళ్ళావా? రా రా. ఇదైతే మనం రేపు మార్నింగ్ ప్రశాంతంగా ఓపెన్ చేసి సితార్ గాడి గిఫ్ట్ అయితే చూద్దామండి. ఈ నైట్కి గుడ్ నైట్.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. నా చుట్టూ ఏందో గందరగోళంగా ఉంది, ఏం ఝాన్సీ ఏం చేస్తుందని చెప్పి నన్ను అనుకుంటున్నారేమో. నాకైతే చాలా అంటే చాలా గిఫ్ట్లు అయితే వచ్చినాయండి. అంటే నాకు కాదులేండి, మా అందరికి అనమాట. మాకు చాలా అంటే చాలా గిఫ్ట్లు వచ్చినాయండి. అవి ఏం వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు పంపించారు, ఏం పంపించారు అనేది మీకు పేర్లు అయితే చెప్పాలండి.
ఏం చెప్పం.
దాంట్లో ఏమేమి ఉన్నాయి అనేది మీకు కూడా చూపించాలని అనుకుని ఆశపడ్డాం అనమాట. అందుకని
మొట్టమొదటగా అందుకని నా కామెంట్ వచ్చి నా కామెంట్ వచ్చింది నాకు ఒకటి, ఎందుకన్నా మధ్యలో దూరతావు అక్కను మాట్లాడి నువ్వు అని చెప్పి.
అందుకని వీడియో అయితే చేస్తున్నాం.
అక్క అంత తెలివి గల మనిషి ఏం కాదండి. నేను ఏదో ఒకటి అందించి మాట్లాడితేనే కనెక్ట్ అయ్యిద్ది. ఆ విషయం మీకు తెలీదు. ఆవిడ ఏం మాట్లాడిన మనం ఏదో ఒకటి ఇట్లా కీ ఇచ్చామనుకో అట్లా తిరుగుతూ ఉండిద్ది అనమాట. అందుకే మధ్య మధ్యలో మాట్లాడాల్సి వచ్చింది. చెప్పమ్మా నువ్వు అంట మాట్లాడు, నేను మధ్యలో రా, నువ్వేం మాట్లాడతావు మొత్తం నువ్వే మాట్లాడు, మొత్తం నువ్వే మాట్లాడు సరేనా?
అవునవును, చెల్లో తమ్ముడో తెలియదండి. అవునమ్మా,
నేనైతే ఇక రాను కూడా రాను. చూద్దాం అసలుకి నేను లే నేను లేకోకుండా మధ్య నువ్వు మాట్లాడాలి.
అలా ఏమి అనుకోవద్దు. లేదు లేదు, మాట్లాడలేను. ముందు స్టార్టింగ్ అటు చేత, లాస్ట్ ఎండింగ్ చేత, మధ్యలో మన వాళ్ళు కాదు. ఏమనుకో మాకండి ఎవరైనా సరే. అలా మంచిగానే.
మంచిగా అమ్మా, బ్యాడ్ ఏం కాదమ్మా కామెంట్. సరే ఇప్పుడైతే ముందుగా ఇదిగో ఈ బిగ్ బాక్స్ నుంచి. Hello aunty, how are you? ఇటు గ్లాస్ వాటర్ ఇవ్వండి, దొరకట్లా. దీని గురించి మాట్లాడితే ఇది వచ్చి కనీసం ఇరవై రోజుల పైన అయి ఉండిద్దండి. అది ఆ గుంటూరు నుంచి అక్క పంపించారు. ఆ దాంట్లో
బుడతల్లే ఇంట్లోకి వెళ్ళిపో బుడ్డాడా.
ఇంట్లోకి వెళ్ళిపోలే.
పడుకోపో తలుపు. దీ దీంట్లో పప్పులేం లేవమ్మా.
ఇలాగ
ఎదురు చూస్తుంది ఏమన్నా ఉన్నాయని.
ఆపిల్ డ్రెస్
ముందైతే <clears throat> ఇరవై రోజుల క్రితం వచ్చిందండి ఇది. ఇందులో అయితే చాలా అంటే చాలా బట్టలు పంపించింది అక్క. అవన్నీ పిల్లలు వేసేసుకున్నారు, మిల్కీకి పిల్లలకి అందరికి పంపించింది. ఇప్పుడు ఎందుకు పెట్టామంటే అసలు అది చూసారు కదా బాక్స్, కూర్చోండి ఝాన్సీ హైట్ ఉంది, దాని నిండా పంపించారు.
అవును, బట్టలతో పాటు
కానీ పైకిలే పప్పలు కూడా పంపించారు కొబ్బరిలో.
కొబ్బరి కూడా పంపించింది అక్క.
అయితే ఇప్పుడు దాంట్లో ఝాన్సీకి సంబంధించిన వస్తువులు కూడా పంపించింది, అవి చూద్దాం ఇప్పుడైతే మనం.
అవును, అంటే నేను ఓపెన్ చేసేసి తీసేసానండి, చాలా రోజులు అవుతుంది కదా.
ఛానల్ అవుతుంది కదా, ఎప్పుడో ఓపెన్ చేసామండి, అది వీడియో చేయలేదు.
అవును
మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను చాలా గిఫ్ట్లు వచ్చి చూపిస్తామని చెప్పేసి. అదిగో చూడండి, ఝాన్సీకి అయితే పట్టు చీర పంపించింది. నిజంగా అట్లాంటి కాస్ట్లీ శారీ ఝాన్సీ ఇప్పుడు దాకా కట్టలేదమ్మ బహుశా.
అవును
అక్క కాస్ట్ అయితే చెప్పలేదు, చాలా ఖరీదని చెప్పారు. Thank you so much అక్క. మీకు ఇంకొకసారి అట్లాగే ఇంకొక శారీ కూడా పంపించారు. ఝాన్సీ ఓపెన్ చేసి అటు చేసి ఇటు చేసి గుల్లగుల్ల కూడా చేసింది దాన్ని.
అవును, అంటే మెత్తగా ఉన్నాయి, కొంచెం బాగా ఇష్టపడతానండి అందుకని. అంటే దాన్ని ఓపెన్ చేస్తే నేను మళ్ళీ
అంత సీన్ లేదు, ఇక మడతే లేదు.
మడత వెళ్ళాము, ఇదంతా తేలికలో ఉంది కదా.
ఇదిగోండి, ఇది ఒక శారీ, ఇది ఒక శారీ
పైకి
చూసారా? ఇది ఏందో మరి మొత్తానికి మన అల్ల అయితే కాదు ఇది. బరువుగా ఉంది ఝాన్సీ. పోయినసారి పండు పంపించినప్పుడు తేలిగ్గా ఉందని సంతోషపడ్డావు.
అవును, అది
నేను అప్పుడు ఆ వీడియోలో అందుకే చెప్పింది, తర్వాత రాబోయే చీరలో చూపిద్దు లాగే నీ సంగతి అందులే అని. నిజంగా చాలా అంటే చాలా బరువుగా ఉంది ఈ పట్టు చీర, చూసారు కదా. పెట్టేస్తున్నావా?
మడత వేసే మళ్ళీ
తర్వాత సితార్ గాడికి
అయిపోయింది కదా.
సితార్ అయిపోయింది. అయ్యో మళ్ళీ కూర్చుంది.
సీతర్ కామెడీ చేస్తుంది.
తర్వాత అయితే సితార్కి హైదరాబాద్ నుంచి వచ్చింది. సిస్టర్ కూడా అన్న పేరు ఎందుకులే అన్న, చిన్న డ్రెస్సే కదా అట్లా ఏమొద్దన్న అంది. లేదమ్మా లేదమ్మా
ఆగు అక్కాయికి చెప్పనే, మధ్యలో మళ్ళీ ఇది అయిపోనే.
అవచేసేయి.
ఇదిగోండి, నా కోసం పిల్లలకి పంపించడం కాకుండా నాకు కూడా చీరలు తీసుకున్నాను రా, చీరలు పంపించారని చెప్పాను. నిజంగా అక్క చాలా అంటే చాలా thanks అక్క, మాకు చాలా పంపించావు నువ్వు. ఇక ఏం చెప్పలేను, మళ్ళీ వీడియోలో కూడా చెప్పొద్దు, ఎందుకు చెప్పాను తిట్టి ఫోన్ చేసి అక్కాయి.
ఇంకొక విషయం,
కాకపోతే నా సంతోషం కోసం నిజంగా చాలా బాగుంది అక్క.
ఇంకో విషయం, ఓకే, నీ సంతోషం కోసం, నా సంతోషం కోసం, అందరి కోసం thank you. ఇంకొకటి, ఇది ఎప్పుడు ఇరవై రోజులు ముప్పై రోజుల క్రితం వచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఇది చూసారా, ఇది రీసెంట్గా నిన్న వచ్చింది, మళ్ళీ అక్కే పంపించింది.
అవును, ఈ బాక్స్ అక్కే పంపించింది, ఈ బాక్స్ అక్కే పంపించింది.
అది
మీరు లాస్ట్ వీడియోలో చూసుంటే బోళ్ళని పప్పులు పెట్టుకుని కూర్చున్నాను కదా, అవి కూడా అక్కే పంపించింది.
కూర్చో కూర్చో కూర్చో, చేయనే పడుతుంది, ఫ్రేమ్ ఎక్కువైపోయింది. ఇందులో ఏముండయో తెలుసు కానీ ఇందులో ఏముందో తెలీదు.
అవును,
ఇంకొకటి ఇది, ఇదిగో ఇది పక్కన పెట్టేసేద్దాం, ఇది నా గిఫ్ట్, అది చేద్దాం, ఇది పక్కన పెట్టేసేద్దాం.
అంటే ఓపెన్ చేసి చూపిద్దా?
ఇదిగోండి నేను చెప్పాను కదా మా సార్ అయితే ఇచ్చాడని చెప్పేసేసి, ఇది ఇంచుమించుగా లేపు ఝాన్సీ. అది సంగతే. ఒక పది కేజీలు అయితే పామాయిల్ అనమాట. ఇది మనకి అట్టుల్లో ఇట్లో వాడేదానికి. మళ్ళీ అట్టులో పామాయిల్ వాడతారని కామెంట్ పెట్టారు. పెద్ద పెద్ద వాటిలోనే పామాయిల్ వాడతారు, అన్నిట్లో పామాయిలే వాడతారు. మనం అట్లో తక్కువే కాబట్టి వేసేది ఇట్లా చిలకరిస్తాం లైట్గా. No problem. Thank you so much sir. మీకు ఇది చూడండి వెళ్తారే మిల్కీ రా, దీన్ని తీసుకు లోపల పెట్టేసేయక. ఇది నా గిఫ్ట్. ఓకే, బో బాగా గట్టిగా తీసుకెళ్తున్నాడు. అరే నీకు ఇట్రా మాట, తొందరరా ఇట్రా. చా అటు కూర్చో, అటు కూర్చో. చాలా వీడియోల్లో ఆ అబ్బాయి ఎవరు, ఏమవుతాడు, మిల్కీ మిల్కీ అని చెప్పి ఆవులెత్తుంది. ఏమవుతాడు? అరే ఫోన్ వస్తుంది ఎక్కడ, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడే మన సబ్స్క్రైబర్ ఫోన్ చేస్తే మాట్లాడండి. ఇక పోతే మా మా వాడిని మిల్కీకి అమ్మ నాన్న లేరు అడిగారు పాపం, తెలియదు కదా.
అంటే అనుకుంటా ఉంటారు కదా.
నేను కామెంట్కి రిప్లై కూడా ఇచ్చా. విషయం ఏంటంటే ఈ అబ్బాయి ఎవరో ఏంది అని చెప్పి అంటున్నారు కదా. వీడైతే మా బాబాయ్ కొడుకు అండి. మా నాన్నోళ్ళు మొత్తం నలుగురు అన్నదమ్ముళ్ళు, మా నాన్న పెద్దోడు. వీడైతే మూడో బాబాయ్ కొడుకు, అంటే రెండో బాబాయ్. మా నాన్న తీసేస్తే రెండో బాబాయ్, రెండో బాబాయ్ కొడుకు అనమాట.
రెండో
వీళ్ళ అమ్మ నాన్న అయితే బాపట్లలో కార్ డ్రైవింగ్ తెలుసు కండి, కలెక్టరేట్లో. అక్కడైతే బాబాయ్ వాళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళేదానికి బాగా దూరం అవుతుందని చెప్పి అక్కడే రెంట్ తీసుకున్నారు, అంతే కదరా. రే నేను చెప్తే మిల్కీ నీకు ఇట్లా కామెంట్ వచ్చిందంటే బాపట్లో రెంట్ కొంటారని చెప్పి అన్న అంటున్నాడు. ఓకే చెప్పా, ఓకేనా? అదే ఇబ్బంది ఏం లేదు, మిల్కీకి మేము ఉండం ఇక్కడైతే, నో ప్రాబ్లం. ఓకే బ్రో, వెళ్ళు. ఏ thanks ఇస్తున్నా, హురు thanks ఇరా, ఇచ్చి తీసేసా. వెళ్ళు, పొద్దున పని చేసి పెట్టు బాబు అటు లేదు. పోతే సితారకు వచ్చింది ఈ గిఫ్ట్ అయితే, ఈ గిఫ్ట్ కూడా ఓపెన్ చేసి చూద్దాం. హైదరాబాద్ నుంచి సిస్టర్ చెప్పా కదా ఇందాక, ఆ వద్దన్నా ఏం వద్దని హ్యాపీ బర్త్డే పాట పాడండి.
పాట పాడండి,
Happy birthday to you.
Gift
పాడు.
Happy
Happy birthday
To
Actually ఇది మొన్న నైట్ తీసుకున్నాం, మీరు చూసారు కదా video.
happy
Milky నేను తీసుకున్నాం.
birthday to you, happy
birthday to you, happy birthday
maroon
birthday to dear dress.
to dear gift.
Dress అడ్రస్సా
Address నిద్రపోయిందా?
ఎదురుపోయింది, వెళ్ళిపోయింది, లేదు
ఒరే ఒరే,
చర్చి పెట్టారు. అదిగోండి సితారకైతే ఒక రెడ్ కలర్ గౌను.
లేసి వచ్చినాము.
అబ్బో టమాటో.
బాగుంది. పండు మిర్చి పోయినసారి కూడా క్రిస్మస్ కనుకుంటా పండు మిర్చినే తీసుకున్నది.
Thank you so much sister.
Sitara బాగుంటది కలర్.
మీకు
అవును,
మంచి డ్రెస్ అయితే లేపోది సితార్ గాడికి మంచి డ్రెస్ పంపించారు క్రిస్మస్కి కానీ న్యూ ఇయర్కి కానీ వేద్దాం ఇది. Thank you thank you thank you
thank you so much అండి. చాలా అంటే చాలా బాగుంది కలర్. సితారకి బాగా అంటే ఒంటికి నప్పిద్ది, బాగుంది.
అవును ఝాన్సీ ఇంట్లోకి వెళ్దామా? చర్చి స్టార్ట్ అయిందిగా. దా అదండి సంగతి. ఒకటి అయిపోయింది, రెండు అయిపోయింది, మా సార్ ఇచ్చిన నా గిఫ్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఈ బాక్స్ ఉంది. ఈ బాక్స్లో ఏముందనేది ఆతృత. రెండు రోజులు అవుతుంది తెచ్చి కూడా.
అవును,
నిన్న ఉదయం వచ్చింది. అవును నిన్న, అవునవును.
మొత్తాన్ని ఇచ్చారు.
ఈ బాక్స్ అయితే లోపలికి వెళ్ళి ఓపెన్ చేద్దాం. చర్చి స్టార్ట్ అయింది కదా, మీకైతే కొంచెం నాయిస్ వచ్చింది, అందుకే లోపలికి వెళ్ళి అయితే మాట్లాడదాం అనమాట. ఇదిగోండి ఇంట్లోకి అయితే వచ్చేసాం. ముఖ్యమైన ఘట్టానికి చెప్పలేదు అక్కాయి.
చెప్పింది అక్కాయి.
ఏమని చెప్పింది
చేత తర్వాత చేత.
అంటే నీకు తెలుసా?
ఆహా,
అమ్మా ఇటీ తల్లి, వారం పట్టిద్ది. ప్యాకింగ్ న్యూస్ పేపర్.
అక్క ఎంత కష్టపడి చేసిందో ప్యాకింగ్ చూడ అసలు.
ఏ హలో, ఎట్లా ఉండారు? ఓ మళ్ళీ పప్పులో.
అక్క అక్క
ఇదిగోండి చక్రాలు ఓపెన్ చేసి తిందాం
పాపం భయపడింది నూనె అదంతా అయిద్దని.
కొంచెం.
లైట్గా ఇప్పుడు అయింది.
తర్వాత ఏమంటారు తెలుసు దీన్ని?
ఈ ఏంటి ఇది? ఈ చిన్నప్పుడు ఇంత ప్యాకెట్లు రూపాయి నాలుగు మూడు అట్లా ఇచ్చేవాళ్ళు, పప్పుల ప్యాకెట్లు.
అవును మళ్ళీ నెయ్యి. అయ్యయ్యో మళ్ళీ నెయ్యి పంపించావు అక్క.
నెయ్యి నెయ్యి
మళ్ళీ ఇంకోటి ఏందో ఉంది,
అయ్యయ్యో అక్క నెయ్యి పంపించింది ముందు.
కిస్మిస్ ప్యాకెట్, ఎండు కిస్మిస్లు, ఎండు కిస్మిస్లా, ఎండు ద్రాక్ష.
అయ్యో అక్క, ఎండు ద్రాక్ష, అయ్యా కిస్మిస్లే,
ఇదేంది నెయ్యా?
నెయ్యి, ఇది నెయ్యి, ఇది నెయ్యి.
ఆగు మళ్ళీది ఇది. ఓరే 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 ఓరే,
పోయినసారి పంపించింది కూడా ఇదే డబ్బా అక్క.
ఏందక్క ఇది ఎంత నెయ్యి అక్క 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 అక్క. ఇదిగోండి పచ్చడిలేనా?
పచ్చళ్ళే. అరే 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 అక్క అనుకుంటానే ఉంది.
అబ్బా, ఇదైతే వాస్తవంగా నేను మొన్న వెళ్ళాల్సిందండి అక్క దగ్గరికి. అప్పుడైతే సున్నుండలు చేద్దామని పిల్లలకి ఇది చేసిందంట, టైం లేక నేను వచ్చేస్తా అని చెప్పి ప్యాక్ చేసేసిందంట మళ్ళీ.
అవును, నెయ్యి పంపించింది అక్కాయి, చిన్న అది ఒంట్లో చుట్టూ పెట్టమ్మా పిల్లలకి అని చెప్పానని. ఇంకో పేపర్ వెయ్యి.
అరే రే రే, అక్కడ పెట్టేసి. ఇది పచ్చడా? ఎస్,
ఇది పచ్చడి అండి, నూనె.
రెండు రకాలు అనుకుంటా. ఇక్కడ ఏందో వేరేది ఉంది.
ఇదో పచ్చడి, ఇదో పచ్చడి, రెండు పచ్చళ్ళు.
రెండు రకాల పచ్చళ్ళు ఉన్నాయండి. అందులో
చింతకాయ పచ్చడను,
నెయ్యి ఇది పంపించింది కదా, మళ్ళీ ఇది ఎందుకు రెండు నెయ్యిలు? ఇదిగోండి పెద్ద నెయ్యి, అంటే కిందదేమో పెద్దది, అదే పడుతుంది పడుతుంది. ఇది పెద్దది, దీనికంటే చిన్నది. రెండు నెయ్యిలు పిల్లలకేమో అదిగో తినేయి, చక్రాలు, కిస్మిస్లు, సున్నుండలు, సున్నుండ అది సున్నుపిండి, పచ్చడి.
చక్రాలు, కిస్మిస్లు, అవి పప్పులు, సున్నిపిండి, పచ్చడి.
మొన్నేమో ఝాన్సీకి చీరలు, పిల్లలకి బట్టలు.
అవును అక్క, నిజంగా అక్క చాలా అంటే చాలా, అసలు నువ్వు ఎంత చేస్తున్నావు మా కోసం అక్క.
బా పోయినసారే చెప్పింది పాపం.
నిజంగా ఎంత రిస్క్ పాపం, ఇవన్నీ వేసి డబ్బాలు ప్యాకింగ్, అసలు చాలా రిస్క్ తీసుకుంటున్నావు అక్క.
Thanks అక్క నీకు వన్స్ అగైన్. అక్క నేను మాట్లాడుకునేటప్పుడు నా కొన్ని చిన్న చిన్న విషయాలు మేము మాట్లాడుకునేటప్పుడు నేను ఎవరితో చెప్పను, నువ్వు నా సొంత తమ్ముడు అనుకున్నాను కాబట్టి నీకు ఈ విషయాలు చెప్తున్నాను. ఇలా ఎంతమంది అక్కల్ని సొంతం చేసుకున్నానంటే నేను అది ఎన్నో వీడియోలో చెప్పా, మళ్ళీ చెప్తున్నా. ఇది నేను ఏదో జన్మ చేసుకున్న అదృష్టం అని భావిస్తాను నేను. Thank you so much అక్క. ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి గిఫ్ట్ పంపించిన వాళ్ళందరికీ పంపించిన వాళ్ళందరికీ చాలామంది ఏదో ఒకటి చేద్దాం అనుకుంటాం, మీకు చేయలేకపోతాం అని చెప్పి అను అంటూ ఉంటారు కాల్ చేసినప్పుడు. మీరు ఏం చేయొద్దు, మీరు అసలు ఫోన్ చేసి మాట్లాడితే గొప్ప విషయం. మీ అందరికి ఇంకోసారి thank you so much అండి ప్రతి ఒక్కళ్ళకి.
వీడియోకి అయితే ఇంతే, నైట్ అయిపోతుంది. వీటన్నిటిని మనం సపరేట్ చేయాలి. ఇంకా
నిజంగా అక్క, దేవుడు నిన్ను చల్లగా చూడాలి, నీకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అక్క. ఇతరులకు నువ్వు సహాయం చేయాలని నీ తపన నిజంగా నాకు చాలా అర్థమైంది. ఎందుకంటే ఒకసారి రెండు సార్లు అని కాకుండా నువ్వు అది కంటిన్యూ చేస్తానే ఉంటున్నావు నిజంగా. నిజంగా అక్క, నీ పిల్లల్ని అయితే ఎట్ట చూసుకుంటా మమ్మల్ని కూడా అట్టగా చూస్తున్నావు నువ్వు. నిజంగా చాలా అంటే చాలా thanks అక్క. నేను ఏనాడు రుణపడి ఉన్నాను నీకు నిజంగా. లేదంటే ఇంత ఇదిగా ఎవరు చేయరు బహుశా నిజంగా. నేనేం చెప్పలేను అక్క నిజంగా.
సరే అండి, ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను. మన జనం ఎట్లా అలవాటు పడిపోయి ఉన్నారంటే, మాకు ఏదైనా గిఫ్ట్లు వచ్చినాయి అంటేనే వీడియోలు చూస్తున్నారు, మాకు ఎవరైనా ఏదన్నా ఇచ్చారంటేనే వీడియోలు చూస్తున్నారు. అయ్యా ఎందుకని అర్థం కావట్లేదు. ఏదేమైనా ఉదయం ఒక అక్క ఫోన్ చేసి, నిన్న నువ్వు వీడియో పెట్టలేదు, మనసు అంతా ఏదోలాగా అయిపోయింది అంది.
అయ్యో
అస్సలకి చాలు ఆ మాటలు చాలు. ఓకే సరే అంతే, ఇంకేం మాట్లాడలేను ఇప్పుడు. ఓకే అండి, మళ్ళీ ఒకసారి బాయ్.
చూశారు కదండి మరి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.